శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం rohini నక్షత్రంలో పుట్టినటువంటి వారి నక్షత్ర ఫలితాలని చెప్పుకుందాం. జ్యోతిష్య శాస్త్రం మహాసముద్రం లాంటిది. అందులో కొంతమేరకు నక్షత్ర ఫలితాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇదే ఖచ్చితమైన ఫలితం కాదు. మనం వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకొని జరుగుతున్నటువంటి దశ మహర్దశలను బట్టి ఫలితాలు కూడా కొంత మార్పులు చెందవచ్చు. అయినప్పటికీ నక్షత్ర స్వభావం మారదు కాబట్టి నక్షత్ర ఫలితాలని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. rohini నక్షత్రానికి నామాక్షరాలు, ఈ నక్షత్రంలో పుడితే పెట్టుకోవాల్సినటువంటి అక్షరములు ఓవా వీవు అనేటువంటి 4 అక్షరములు. గణము మనుష్యగణము, జంతువు సర్పము, నక్షత్రాధిపతి చంద్రుడు. ఈ రాశి వృషభ రాశి మరియు స్థిర రాశి. రాశ్యాధిపతి శుక్రుడు, నక్షత్రాధిపతి చంద్రుడు, రాశ్యాధిపతి శుక్రుడు. ఆ విధంగా కూడా శ్వేతవర్ణం కలిగినటువంటి వారు. ఈ నక్షత్ర జాతకులకు చక్కని దేహదారుఢ్యం, ఆరోగ్యం కలిగి ఉంటారు. కానీ ఉష్ణత్వ శరీరం, శరీరం ఎప్పుడు కూడా వేడిగా ఉంటుంది. తరచూ మనకు మందం ఏర్పడుతూ ఉంటుంది. అంతకు మించి పెద్దగా ఆరోగ్య సమస్యలు అంటూ ఉండవు. వీరు మృదు స్వభావులు, ప్రియభాషి, సత్యశీలి అయి ఉంటారు. సాధారణంగా అబద్ధం పలకరు, సత్యవాదనే జరపాలనేటువంటి జీవనం సాగిస్తూ ఉంటారు. ఒకవేళ పలికిన ఎవ్వరికీ ఇబ్బంది కలిగించినటువంటి కాస్త అసత్యవాదన చేస్తారు. దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు. వీరికి ప్రతి విషయంలో అవగాహన, ఖచ్చితమైనటువంటి అభిప్రాయం కలిగి ఉంటుంది. చూడగానే ఒక వ్యక్తిని అంచనా వేయడంలో చాలా దిట్టపరులు. ప్రతి పనియందు ఆచితూచి అడుగు వేయుట వీరికి అలవాటు. చెప్పుడు మాటలు అస్సలు వినరు. ఏ విషయమైనా ఒకరు చెప్పారని చేయకుండా స్వయంగా ఆలోచనా శక్తితో ముందుకు వెళ్తారు. ఎదుటి వారిని సమ్మోహితులను చేయగలిగేటువంటి సామర్థ్యము, వాక్చాతుర్యము కలిగి ఉంటుంది. వీరికి శాస్త్ర సాంకేతికమైనటువంటి రంగాలు, పురాణాలు చదవడం, ఇతిహాసాలు తెలుసుకోవడం ఎక్కువగా ఆ విషయాల యందు మక్కువ చూపిస్తూ ఉంటారు. గ్రంథ పఠనం చేయడం ఆసక్తి, ఎన్నో విషయాలు తెలిసిన వారై ఉంటారు. వీరి అంచనాలు, ఊహలు ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. వీరు సుఖ దుఃఖాలను, కష్ట సుఖాలను సమభావం కలిగి ఉంటారు.
దుఃఖం వస్తే కృంగిపోవడం, సుఖం వస్తే పొంగిపోవడం వీరికి అలవాటు ఉండదు. సమభావాన్ని కలిగి ఉంటారు. ప్రతి విషయంలోనూ తామరాకు మీద నీటి బొట్టులా అంటి అంటనట్టు ప్రవర్తిస్తారు. దేనికి భయపడనటువంటి స్వభావం, జరిగేది జరక్కమానదు అనేటువంటి ఆ సూత్రాన్ని నమ్ముతూ మనుగడ సాగిస్తూ ఉంటారు. మనస్సులో ఎప్పుడూ ఒకంత వైరాగ్యం కూడా కలిగి ఉంటుంది. ఆదాయం చాలా మెండుగా ఉంటుంది. కానీ అప్పుడప్పుడు డబ్బుకి ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అవి సామాన్యంగానే జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు జాగ్రత్తగా వహిస్తూ ఉంటే చాలు. చాకిచక్యంగా ఆ డబ్బు ఒడిదుడుకులు వచ్చినటువంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. వీరిలో ఎక్కువ మంది ఈ నక్షత్ర జాతకులు కవులు, గాయకులు, రచయితలు, శిల్పులు, చిత్రలేఖకులు, ఇలా కళా సంబంధమైనటువంటి వృత్తిలో స్వతంత్ర జీవనం సాగించేవారిగా అధికంగా ఉంటారు. స్వతంత్ర జీవనం వీరికి అత్యంత ప్రియం. ఒకరి చేతి కింద పని చేయడం అస్సలు ఇష్టం ఉండదు. వీరికి మిత్రులు, బంధువర్గ సహకారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కోరుకున్నటువంటి రంగంలో ప్రయోజకులై పేరు ప్రతిష్టలు, గౌరవం సంపాదిస్తారు. అన్ని వర్గాల వారితోనూ స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. వీరు వృత్తి, విద్య, వ్యవసాయ, కళారంగమునందు చాలా విశేషంగా రాణిస్తారు. వీరు ఏ వర్గంలో జన్మించినప్పటికీ బాల్యం సాదాసీదాగాను ఒక్కొక్కసారి కష్టాలతోనూ సాగుతూ ఉంటుంది. అదేవిధంగా వీరికి ప్రేమ వివాహం లేదా పెద్దలు కుదిర్చినటువంటి వివాహం అనేటువంటి సందిగ్ధత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సంసారంలో సఖ్యత తక్కువగానే ఉంది. కానీ మంచి సంతానం, కుటుంబంలో సుఖశాంతులకు లోటు ఉండదు. భార్యతో మాత్రం కాస్త సఖ్యత మాత్రం తక్కువగా ఉంటుంది. మనస్సులో ఎన్నో ఆశలు, ఆలోచనలు ఉంటాయి. ఖర్చు చేసేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా కొంత కోరికల్ని అదుపు చేసుకోవాలి. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నక్షత్రం 4 పాదాలు దోషమే. 1, 2 పాదాలు శిశు మాతృగండములు, 3, 4 పాదాలు మేనమామకు కూడా గండములు. అదేవిధంగా ఈ నక్షత్రం వారికి 14 నుంచి 22 సంవత్సరాల కాలం విద్యాభివృద్ధి చాలా విశేషంగా ఉంటుంది. 22 నుండి 29 లోపు వివాహం, సంతానం, వృత్తిలో అనుకూలత. 29, 31, 33 సంవత్సరముల యందు వృత్తిలో రాణింపు. 40, 45 సంవత్సరముల మధ్య గౌరవ ప్రతిష్టలు, లాభాలు. 45 సంవత్సరముల్లో కొంచెం చిన్న చిన్న గండములు గోచరిస్తూ ఉన్నాయి.
47వ సంవత్సరంలో మంచి యోగకారకం, కీర్తి ప్రతిష్టలు కూడా పొందేటువంటి అవకాశం ఉంటుంది. 51 సంవత్సరంలో మాతృవర్గం నుండి కొంత అరిష్టము, కొంత నష్టము కలుగుతుంది. ఆ తర్వాత 52 నుండి 70 సంవత్సరాల మధ్యకాలం మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు విశేషంగా కలుగుతాయి. వీరికి రాహు దశలోనే మారకం కనిపిస్తుంది. శని వల్ల ఎక్కువగా శని దశలో అనారోగ్యం కూడా ఉంటూ ఉంటుంది. వీరికి ఎక్కువగా ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం చాలా అత్యంత విశేషమైనటువంటి యోగదాయకంగా కనిపిస్తూ ఉన్నది. ఉంగరాల్లో జాతి ముత్యము ధరించాలి. వీరి యొక్క అదృష్ట సంఖ్య 2గా మనకు జ్యోతిష్య శాస్త్రం సూచిస్తూ ఉన్నది. ఈ విధంగా మనం ఈ నక్షత్ర జాతకుల యొక్క ఫలితాన్ని తెలుసుకొని వీటిని ఎంతవరకు మనం ఆచరణ చేయగలమో, అంటే కొన్ని సలహాల మేరకు ఆచరణ చేయగలమో అవన్నీ కూడా చూసుకొని ఈ నక్షత్ర జాతకులు ముందుకు వెళతారని అందజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.